నలభై సంవత్సరాలు. అతను యెరూషలేములో పన్నెండు సంవత్సరాలు జరిగిన తర్వాత, యెరూషలేములో పన్నెండు సంవత్సరాలు రాజుగా ఉన్నాక, అంతకుముందు హెబ్రోన్లో ఏడేళ్ళు ఉన్నాడు రాజుగా. మీరు కొంచెం తికమక అవుతుంది కానీ ఇది. సో అంటే ఆయన రాజుగా ఏడేళ్ళు హెబ్రోన్లోను, పన్నెండు సంవత్సరాలు యెరూషలేములో ఉన్నప్పుడు, ఆయన ఇరవై సంవత్సరాలు తను రాజుగా కంప్లీట్ చేసుకున్నప్పుడు ఈ ఇరవై ఒకటో కీర్తన రాశాడు. అది నేను చెప్పేది. చాలామందికి నూట యాభై కీర్తనలు ఉన్నాయి, ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ ఇరవై ఒకటో కీర్తన బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఇరవై సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా రాశాడు. ఇది ఆయన దేవుని స్తుతిస్తూ రాశాడు. దీన్ని ఎట్లా చదువుతానంటే నేను మీకోసం చదువుతాను. యెహోవా రాజు అని ఉంది బైబిల్లో, కానీ అప్పుడు ఏమని చదువుతుంటే అతను రాసుకుంటాడు, ఆయన హెబ్రీ భాషలో నేను అని ఉంటుంది. యెహోవా, నేను నీ బలమును బట్టి సంతోషించుచున్నాను, నీ రక్షణను బట్టి నేను ఎంతో హర్షించుచున్నాను. నా మనో అభిష్టం నువ్వు సఫలం చేసి ఉన్నావు, నా పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించినావు. శ్రే శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు నన్ను ఎదుర్కొనుచున్నావు, నా తల మీద అపరంజి కిరీటమును ఉంచి ఉన్నావు. ఇట్లా చదువుతూ ఇరవై ఒక్క కీర్తన కేవలం తొమ్మిది వచనాలు ఉంటాయి. అతను అతను అని చెప్పి ఎదుటి వ్యక్తికి చెప్తున్నట్టుగా రాశాడు, కానీ తన యొక్క వార్షికోత్సవం తనే రాసుకున్నాడు. సో ఇది ఆయన వార్షికోత్సవ పఠమై ఉంటుంది, పఠ పాఠము పాఠము ఇది ఒక లెసన్. కాబట్టి ఈ యొక్క సందర్భంలో ఇది ప్రతి చర్చి యానివర్సరీస్కు, బర్త్డేస్ కూడా దైవ సేవకులు చదివి కొద్ది నిమిషాలు హెచ్చరికలు చేస్తుంటుంటారు దీనిని, కొద్ది నిమిషాలు. సో ఈ యొక్క సమయంలో మరి బిడ్డ వసంత పుట్టిన దినాన్ని పురస్కరించుకొని తల్లి మరి ప్రియ దర్శిని మనందరినీ ఆహ్వానించింది కదా, మనందరినీ ఆహ్వానించింది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనము మరి కేక్ ఉంది కదా, బాబు నవ్వేయడానికి ఏమో కేక్ కట్ చేస్తుంది బిడ్డ. కాబట్టి దానికి ముందు ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ యాక్చువల్గా ఇది ఇరవై ఒకటో కీర్తన అర్థమేందో నేను చెప్పినాను. ఇప్పుడు బైబిల్లో రెండు బర్త్డేలు ఉన్నాయి, మీరు గమనించారు లేదో. బైబిల్లో మీరు పెన్ను ఉంటే రాసుకోవచ్చు, నేను రెఫరెన్స్ నోటికి చెప్తాను, ఉంటే ఉంటే నేను తర్వాత నేను కూడా చెప్తాను, మీటింగ్ అయిపోయి చెప్తాను. కీర్ ఆది ఆది కాండం నలభై అధ్యాయము ఇరవై వచనం, ఆది కాండం నలభై ఇరవై, Genesis Genesis forty Genesis forty verse twenty. అక్కడ ఒక బర్త్డే కనబడుతుంది, ఒక బర్త్డే కనబడుతుంది. ఆ బర్త్డే ఎవరిది అంటే ఐగుప్తు దేశపు రాజు బర్త్డే.
తర్వాత మత్తయి పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనం, మత్తయి పద్నాలుగు ఆరులోనేమో నువ్వు జెనసిస్లో ఉండు, నేను అది చదవమన్నప్పుడు Genesis Genesis in the beginning, Genesis, Exodus, Leviticus, Numbers, Deuteronomy. So ఆది కాండము నలభై అధ్యాయము ఇరవై వచనంలో ఫరో రాజు పుట్టిన దినం, దానిని ఆయన సామంతులతో కలిసి ఆయన ఒక గొప్ప విందు చేసుకుంటున్నాడు. ఈ బర్త్డే అనే పదము తెలవని వ్యక్తి భూమి మీద ఎవరు లేరు. ప్రతి ఒక్కరు భూమి మీద మనకంటే ముందు జరుపుకున్నారు బర్త్డేలు. మనము మనం ఉంటుండగా జరుపుకున్నారు, మనం లేకపోతే కూడా ఇంకా ముందు జరుపుకున్న వాళ్ళు జరుపుకుంటారు. బర్త్డేకు ఒక ప్రత్యేకత ఉంది, అది నేను చెప్పొచ్చేది. ఇక్కడ ఆది కాండం నలభై అధ్యాయం ఇరవై వచనంలో రాజు ఫరో తన బర్త్డేను తన సామంతులతోనూ రాజ్యంలో ఉండే అధిపతులతోనూ. ఫరో అంటే మీకు తెలుసా, ఈరోజు డొనాల్డ్ డా ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్ పేరు పేరు డొనాల్డ్ ట్రంప్ ఎట్లయితే ఎంత గొప్పనో ప్రపంచానికి, అంటే అన్ని విషయాల్లో వాళ్ళు అన్ని రకాలుగా ఆర్థికంగానేమి అట్లా ప్రపంచం పెద్ద అంటాం.
Donald Trump Trump
క్రీస్తుకు ముందు two thousand five hundred years before before G Jesus two thousand five hundred years before ఐగుప్తు దేశము అంత పవర్ఫుల్ అన్నట్టు. అది నేను చెప్పొచ్చేది ప్రపంచానికే. ఐ ఐగుప్తు దేశం ఇంగ్లీష్లో ఈజిప్ట్, ఇప్పుడు కూడా ఉంది ఈజిప్ట్, కైరో.
Egypt.
ఓ అక్కడ ఒక పెద్ద నై నది ఉంది, దాని పేరు నైలు నైలు నది.
నైలు నది.
నైలు నది అది తూర్పు నుంచి ఉత్తరానికి పడమరకు ప్రవహిస్తుంది, ఉల్టా గ్రావిటేషన్ ఆపోజిట్గా. సో నేను చెప్పేది ఏంటంటే అంత చరిత్ర కలిగిన ఆ యొక్క ఫరో రాజు తన అధిపతులతో కలిసి బర్త్డే చేసుకున్నాడు. ఇక రెండవ బర్త్డే బైబిల్ మనకు కనబడుతుంది మత్తయి శుభవార్త పద్నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలలో. అక్కడ హేరోదు రాజు, ఆయన కూడా ఒక రాజు, బర్త్డే చేసుకున్నాడు. ఇక్కడనేమో ఆదికాండం ప్రారంభంలోనేమో ఐగుప్తు దేశపు రాజు చేసుకున్నాడు. ప్రపంచ అధినేత ఎవరు? ఐగుప్తు దేశపు రాజు ఆ రోజుల్లో.
రాజు.
తర్వాత ఇక్కడ మత్తయి శుభవార్త పద్నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలలో హేరోదు రాజు బర్త్డే చేసుకుంటున్నాడు. ఇక్కడ ఈయన యేసు ప్రభువు కాలంలో యేసు ప్రభు జన్మించాడు అప్పటికి, అంటే మనకంటే ముందు రమారమి two thousand eleven hundred years before, two thousand ten years back ఇది జరిగింది. హేరోదు రాజు, హేరోదు ఎవరు అని అంటే సిసేరియా, కైసేరియా, ఐగుప్తు, ఐగుప్తు అంటే ఈజిప్టు, సమరయ, డమస్కస్, సిరియా, లెబనాన్, ఆమన్, జోర్డాన్, ఆ దేశాలన్నిటికీ అధిపతి ఆయన మధ్య ఆసియాకు అప్పట్లో. దీని చక్రవర్తి ఎవరు? కైసర్, రోమా రాజ్యానికి.
కైసరు.
రోమా రాజ్యము ప్రపంచమంతా ఏలిండ్రు క్రీస్తుకు ముందు, క్రీస్తు తర్వాత కూడా. క్రీస్తుకు ముందు almost two hundred and sixteen years, రెండు వందల సంవత్సరాల నుంచి క్రీస్తుకు ముందు ఏలుతున్నారు. యేసుప్రభు తర్వాత కూడా నాలుగు వందల ముప్పై ఆరు సంవత్సరాలు ఏలారు. So seven hundred years Roman Romans, ఇప్పుడు సోనియా గాంధీ వాళ్ళ వంశం వాళ్ళు, ఒక మాట చెప్పాలంటే ఇటలీ వాళ్ళు యావత్ ప్రపంచాన్ని వేలారు. అర్థమవుతుందా? సో అక్కడ ఐగుప్తు రాజు ప్రపంచాన్ని ఏలుతున్నాడు. ఆయన దినాలలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరేం పేరు? యోసేపు. యోసేపు అక్కడ ఉన్నాడు. యోసేపు అనగా ఫలించడి కొమ్మ. యోసేపు ఒక ఆశీర్వాదంతో కూడిన వాడుగా అక్కడ కనబడుతున్నాడు. ఇక్కడ హేరోదు బర్త్డే చేసుకున్న సమయంలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరు? బాప్తిసకుడైన యోహాను, జాన్ the Baptist అంటాం ఇంగ్లీష్లో, the John the Baptist, Baptist బాప్తిసకుడైన యోహాను, బాప్టి యోహాను అంటాం.
యోహాను. బాప్తిస్మమిచ్చు యోహాను.
ఇతను ఆ కాలంలో గనుడు. సో ఇద్దరు రాజులు, ఇద్దరి కాలాల్లో ఇద్దరు ఘనమైన వ్యక్తులు, వాళ్ళ యొక్క బర్త్డే సందర్భంగా వీళ్ళు జ్ఞాపకం చేయబడుతుంటుంటారు. అర్థమవుతుందా? సో మన బర్త్డే ఒక ప్రాముఖ్యతను సంచరించుకొని ఉన్నది. దేని యొక్క వాక్యంలో నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదహారు పదిహేడు వచనంలో, దేవా నేను నా తల్లి గర్భములో పిండాకృతిగా ఉండగానే, పిండంగా ఉండగానే దేవా నీ కన్నులు నన్ను చూచాను అంటున్నాడు. ఈ మాట ఎవరన్నారు? దావీదు రాజు అన్నాడు.
దావీదు.
ఎప్పుడన్నాడు? ఎప్పుడన్నాడు చెప్పాలి తెలుసా మీకు? యేసు ప్రభుకు ముందు రమారమి వెయ్యి సంవత్సరాలకు ముందు అన్నాడు. ఈరోజు మన సైన్స్ ఎంత డెవలప్ అయిందో మీకు తెలుసు. ఇన్క్యుబరెన్స్ చేస్తాం. పిల్ల కడుపులో పిండము తిరగబడిందంటే ఇంక్యుబరెన్స్ చేస్తాము, వేడి చేసి ఆమె కొంచెం అంత చేస్తారు. తల్లులకు కొంతమంది తెలుసు. కాబట్టి అప్పుడే పిండం ఉండగానే దేవుని కన్నుల పిండంలో ఉన్న బిడ్డను చూస్తున్నాయన. నేను పుట్టక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయను.
లిఖ్యం
పదిహేడు వచనం, నూట ముప్పై తొమ్మిది పదిహేడు. నేను పుట్టక ముందే, before I born my days are written. అందరికీ తెలుసు, పుట్టినప్పటి నుంచి మనం ఏం చేస్తాము? బర్త్డేను చేసుకుంటాం.
జరుపుకుంటాం.
చైనీసు చైనీస్ అండ్ జాపనీస్ వాళ్ళు తల్లి గర్భంలో పుట్టిన వన్ మంత్ బేబీ అని అంటాం తెలుగులో మనం కదా. నెల బేబీ ఉన్నప్పటి నుంచి ఎయిట్ నైన్ మంత్స్ వరకు కడుపులో ఉన్నప్పటి నుంచి లెక్కేసుకుంటారు. పుట్టగానే జస్ట్ సెకండ్ బర్త్డే చేస్తారు వాళ్ళు. తెలుసా మీకు సంగతి? ఎస్, సెకండ్ బర్త్డే చేస్తారు చైనీస్ అండ్ జాపనీస్. పుట్టిన తర్వాత అది చేస్తారు సెకండ్ బర్త్డే. మనమేమో పుట్టిన తర్వాత ఫస్ట్ బర్త్డే చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు ఛబ్బీస్ జనవరి నాడు పుట్టింది వసంత కదా, ట్వంటీ సిక్స్ జనవరి. మనం హైదరాబాద్ ఛబ్బీస్ జనవరి అంటాం కదా, twenty six January twenty six January పుట్టింది.
ఇప్పుడు ఈ ట్వంటీ సిక్స్ జనవరి పుట్టినప్పటి నుంచి లెక్కేసుకుంటాం మనం. కానీ కొన్ని దేశాలలో తల్లి గర్భం నుంచి నుంచి లెక్కేసుకుంటారు. అదే రాశాడు దావీదు. అది నేను చెప్పొచ్చేది, అర్థమవుతుందా? నేను నా తల్లి గర్భంలో ఉండగానే దేవాని కన్నులు నన్ను చూచెను, నేను పిండముగా ఉండగానే నా ఎముకలన్నీ లెక్కింపబడిన అంటున్నాడు. నేను ఆ రోజు నుంచే లిఖితమయ్యాను అంటున్నాను. అది నేను చెప్పొచ్చేది. నేను చెప్పే మాటలు కాదు, బైబిల్లో ఉంది. నేను తీర్చి చదివాను, నేను బైబిల్లో రెఫరెన్స్ కరెక్ట్ చెప్తా, తర్వాత రాసుకొని చదువుకోండి. సో నేను తల్లి గర్భం ఉండగానే నేను అంటే ప్రాణం పోసుకున్నాను, అంటే పుట్టక మునిపే ప్రాణంతో ఉన్నాను నేను అప్పుడు. సో మనం ప్రతి ఒక్కరి ఈ మాట అంటాం, ప్రతి ఒక్కరి దినములు ఆయన గ్రంథంలో రాయబడ్డాయి. ఆయన దగ్గర ఒక బుక్ ఉంది దేవుని దగ్గర. తెలుసు ఎంతమంది తెలుసు దేవుని దగ్గర బుక్స్ ఉన్నాయి? Two books. G Jesus have two books, one book of life, one book of death. కాబట్టి ఈ రెండు బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్లో మన పేరు రాయబడి ఉంటుంది. ఎంత విచిత్రం కదా. ఈరోజు భూమి మీద ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. తెలుసుగా మీకు? ఎనిమిది వందల.